హాయ్ అండి, welcome to Jyothi Royals. మా మందార చెట్టు చూసారా ఎన్ని పూలు పూసినాయో. ఈ చెట్టు వేసి కూడా ఒక సంవత్సరం ఉన్నర అట్లా అవుతుంది. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. పూలు కూడా ఎన్ని పూలు పూస్తున్నాయో. ఇది వచ్చేసి నేలలో అయ్యేసరికి ఇంటి ముందనమాట, నేలలో వేసింది కదా అందుకని చెప్పి బాగా పూస్తున్నాయి పూలు అయితే. ఇంకా మాకు ఒక్కోసారి ఆవులు వచ్చి తిని వెళ్ళిపోతుంటుంది చెట్టుని. కానీ పూలు అయితే రెక్క మందారం పూలు అండి, భలే కలర్ వస్తాయి, బాగుంటాయి పూలు. నేను మార్నింగే కోసేస్తాను, మక్కుంటే మక్క కోసేస్తుంది. ఎందుకంటే కొంచెం ఎండబెడితే బ్లాక్ వచ్చేస్తాయి పూలు. ఇంకా ఇప్పుడు కొంచెం ఎండకి చిన్న పువ్వు వస్తుంది అనమాట, లేదంటే పెద్ద పువ్వు వస్తుంది. చాలా బాగుంటాయి పూలకి, పువ్వులు దేవుడికి పెట్టినా కూడా. చూసారా ఎర్రంగా ఎట్లా ఉన్నాయో. ఇవి వాళ్ళు కోసిన పూలన్నీ. ఇంకా నేను ఏ వీడియో చేసినా కూడా మా రాక్సీ గడమటికి డెఫినెట్గా ఉండాలి అందులో. అబ్బా, నేను వీడియో చేస్తుంటే వచ్చి చూస్తున్నాడు ఏంటా అని. ఎవరిని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.